idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఉపాధి కోసం నగరానికి వెళ్ళారు. తిరిగి వచ్చేసరికి ప్రభుత్వం ఇచ్చిన స్థలం వేరొకరిది అయిపోయింది. అదేంటని ప్రశ్నిస్తే ఇది నా స్థలం అంటూ అక్కడ ఇల్లు కూడా నిర్మించేసుకుంటున్నాడు ఒక కబ్జాదారుడు. అసలు కథలోకి వెళ్తే మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం Jaithwaram గ్రామంలో గత 25 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ హయాంలో గ్రామంలోని కొంతమంది గ్రామస్తులకు ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అందులో ఒకరు ఈ కమ్మరి లక్ష్మయ్య. అనివార్య కారణాల వల్ల వాళ్ళు ఊరు వదిలి హైదరాబాదు బతుకు తెరువు కోసం వెళ్ళవలసి వచ్చింది. అయితే వెళ్ళిన 2 సంవత్సరాల్లోనే తిరిగి గ్రామానికి రావాల్సి వచ్చింది. గ్రామంలోకి అడుగుపెట్టిన మరుక్షణమే తన ఇంటి స్థలం వేరొకరిదైపోయిందన్న సంగతి తెలుసుకొని న్యాయం చేయాలంటూ కూడా గ్రామ సర్పంచ్ అలాగే ఊరు పెద్దలను ఆశ్రయించాడు. అయితే ఇక్కడ కమ్మరి లక్ష్మయ్య సంతానంలో ఒక కుమారుడు గ్రామంలోనే జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే 25 సంవత్సరాల క్రితం ఇచ్చిన గ్రామం కంఠం ఇల్లు స్థలంను ఇప్పుడు నాది అంటూ ముందుకొచ్చాడు ఒక ప్రబుద్ధుడు. అయితే 25 సంవత్సరాల క్రితం కమ్మరి లక్ష్మయ్యకు ఇచ్చినటువంటి స్థలంను నాది అంటూ ముందుకొచ్చి నకిలీ పత్రాలు, నకిలీ డాక్యుమెంట్లతో ఇందిరమ్మ ఇల్లు పేరుతో అక్కడ ఇల్లు కూడా నిర్మించే ప్రయత్నాన్ని కొనసాగించేస్తున్నాడు. అడిగితే బుకాయిస్తూ కూడా కబ్జాకి పాల్పడిందే కాక ఈ స్థలం నాది అంటూ కూడా దొంగ పత్రాలు చూపిస్తూ అందరినీ బెదిరిస్తూ కూడా వాపోతున్నాడు అనమాట. ఎట్టకేలకు ఏదేమైనా సరే సంగం మహేందర్ అనే వ్యక్తి ఈ కమ్మరి లక్ష్మయ్యకు ఇచ్చినటువంటి ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేయటమే కాకుండా నకిలీ పత్రాలను కూడా సృష్టించడం జరిగింది. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నకిలీ అంటూ కూడా ఇప్పుడున్నటువంటి సర్పంచ్ కూడా అలాగే సెక్రటరీ కూడా ఆయన మీద కేసు నమోదు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే కమ్మరి లక్ష్మయ్య కుటుంబానికి న్యాయం చేయాలి అంటూ కూడా అక్కడి గ్రామ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడున్నటువంటి సెక్రటరీ అలాగే అప్పుడున్నటువంటి సర్పంచ్ కూడా ఇది కమ్మరి లక్ష్మయ్యకు సంబంధించిన భూమే అంటూ కూడా మద్దతు తెలుపుతున్నారు. మొత్తానికి కమ్మరి లక్ష్మయ్య స్థలాన్ని తనకు ఇప్పించవలసిందిగా కూడా కమ్మరి లక్ష్మయ్య అలాగే కుటుంబ సభ్యులతో పాటు గ్రామ ప్రజలందరూ కూడా కమ్మరి లక్ష్మయ్యకే మద్దతు తెలుపుతున్నారు. దీనిపై పూర్తి కథనం అందించడానికి మా reporter Rajeshwari, over to you.
సరే, ఈ రోజు మీది సమస్య Jaithwaram గ్రామంలో మీది ప్లాట్ ఒక సమస్య ఉందని చెప్పి నువ్వు నిన్న నా దగ్గరకు వచ్చినావు, అవునా?
వచ్చిన మేడం, మాదే ఇది. మా మామకి 25 ఏళ్ళకు ఇచ్చింది ఈ పిలాటు. ఇప్పుడు
ఒక్కటి చూసుకుంటే అక్కడ చూసుకుంటే
మహేందర్ ఏమో చేస్తుండు, మాదే పిలాట అని గుంతలు తీసి పోలీసు కంప్లైంట్ పెట్టి ఊక మాకు బాధ పెడుతుండు మేడం. మాదే ఇది.
అంటే మీదే, అంటే మీ మామకు వచ్చిన ప్లాట్ ఇది.
మా మామకు వచ్చిన పిలాటు మేము కొంచెము బేస్మెంట్ కట్టినాం. కట్టినాక మాకు చాలా ఇబ్బందులు ఉండే అని మేము వదిలిపెట్టి పోయినాం మేడం.
అంటే మరి ఇప్పుడు కంప్లీట్ గా వదిలేసుకుంటాం. మరి మీరు
వదిలేయమ్మా మేడం, మాది ఇది.
వదిలిపెట్టి ఏం పోలేరు, ఇన్నే ఉన్నారు.
ఏం పోలే, ఈయనే ఉన్నా మేడం నేను.
ఇక వీలు కాక చేసుకోలేదు.
నువ్వు ఈ ఊర్లోనే ఉంటావా?
ఈ ఊర్లోనే ఉంటా మేడం. ఆయనవి ఈయనే ఉంటాడు. అంతా డూప్లికేట్ కాగితాలు తీసుకొని ఇప్పుడు మమ్మల్ని ఆగమాగం పట్టిస్తుంది మేడం.
ఇదేం పేపర్ మరి?
ఇది ఆయన అంజయ్య ఇచ్చిండు మేడం. ఇది ఆయన మాజీ సర్పంచ్ ఇచ్చిండు.
ఆహా, మాజీ సర్పంచ్.
ఆయన ఏమంటాడు, ఇయ్యలేను నేను అంటే లే నాకు ఇచ్చిండు, నాకు రాసిండు, నా తాతలు అది ఉన్నదని భయపెట్టిస్తుండు మేడం మాకు.
అంటే ఈ లెటర్లో ఏముంది? అంజయ్య ఏమంటుండంటే ఇది మీకే ఇచ్చినాము, నా లెటర్ హ్యాడ్ స్టాంప్ అన్ని కొత్తగా సృష్టించి నా అనుమతి లేకుండా ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసిండు అని చెప్పేసి ఉంది.
ఏం లేదు.
ఈ ఫ్లాట్ మాత్రం కమ్మరి లక్ష్మయ్య పేరు మీద ఉంది అని అంటారు.
ఉన్నది మేడం. మా మామదే మేడం ఇది. మాకు చాలా.
సరే, నేను నాకు ఒక డౌట్ చెప్పు. ఈ ఫ్లాట్ కమ్మరి లక్ష్మయ్యది, సరే ఇది మరి కమ్మరి లక్ష్మయ్యది అయినప్పుడు ఆయన కబ్జాలకు వచ్చి ఉన్నప్పుడు మరి మీరు అడగలేదా, రాలేదా, ఇది నా ఫ్లాట్ నువ్వు ఎట్లా కట్టుకుంటావు అని పోలీస్ కంప్లైంట్ అయినా ఇయ్యలేదా?
వచ్చినాం మేడం.
ఇగో ఇచ్చినాం మేడం, ఇచ్చినాం మేడం.
కంప్లైంట్ పెట్టినాం మేడము.
మేము కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు మమ్మల్ని రావద్దు, లాయర్ నోటీస్ తెచ్చుకున్నాము, మీరు రావద్దు ఇడికి, మీరు వస్తే బాగుండదని పోలీసు వాళ్ళు అంటారు మేడం. మాకు ఏం న్యాయం చేస్తలేరు కాబట్టి మేము మీ దగ్గరకు వచ్చినాం.
ఎవరు ఎస్ఐ ఎవరు మీకు అప్పుడు ఉన్నదప్పుడు ఇక్కడ?
సైదులు ఉన్నాడు మేడం.
అంటే మరి ఇప్పుడు సైదులు సార్ని ఏమైనా అడిగిరా?
అడగలే మేడం మేము, ఆయన లేడు అని చెప్పిండు. ఊళ్ళో మాట్లాడుకుంటామని చెప్తే మహేందర్ మా దగ్గరకు వస్తలేడు. మేము ఫోన్లు చేసి కూడా చెప్పినాము.
కొంచెం ఇక్కడ అంటే మీ ఊర్లో మీ పెద్ద మనుషుల సమక్షంలో ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరకు పోయినప్పుడు కాలేదు, మీ ఊరు సమస్య మీరే క్లియర్ చేసుకోండి అని అన్నారు. మరి అట్లా అన్నప్పుడు మరి మీ ఊర్లో పెద్ద మనుషులను పిలిచి ఏం అడగలేదా మీరు?
మేము అడిగినాం మేడం, అందరూ మాకు చెప్పిర్రు మీదే అది, మీరు ఆయన పిలుస్తే వస్తలేడు కదా, మరి మీరే మాట్లాడుకోవాలి, మీదే ఆ ప్లాట్ అయితే మాత్రం అని మాకు అందరు చెప్పిర్రు మేడం.
అంటే ఇప్పుడు మీ ఫ్లాట్ లా ఇప్పుడు గుంతలు తీసిండు, ఆయన సొంతంగా తీసిన గుంతలా లేదంటే ఏదైనా గవర్నమెంట్ ఇచ్చిందా ఇది?
గవర్నమెంట్ ఇచ్చిందనే తీస్తుండు మేడం ఆయన.
అంటే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది అని అంటారు.
ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయిందని అవి గుంతలు తీస్తుండు మేడం ఇప్పుడు.
అంటే మీరు ఇప్పుడు ఈ లెటర్ లో ఎంపీడీఓ కూడా
మేడం నా పేరు జ్యోతి, కమలక్ష్మి బిడ్డను నేను. మేము చిన్న ఉన్నప్పుడే మా నాయనకి ప్లాట్ ఇచ్చారు. అయితే కొన్ని రోజుల తర్వాత మా నాయన ఏం చేసిండు, ఇక పరిస్థితి బాగాలేక వేరే అందరు అన్నదమ్ములు అందరు బయట పోయి బతుకుతారు. ఈ ప్లాట్ ఉన్నది కదా అని ఉండని అని అనుకున్నాం. అయితే మేమేం చేసినాం, ఇక ఉట్టిగా ఉంటది కదా మనకు వచ్చింది కదా అని మా అన్నలు మా వదినలు నేను కూడా వచ్చిన మేడం ఇడికి వచ్చి బీస్మీట్ లేపినాము. అదంతా పోసి మేము అంత మంచిగా మాది కదా అని మేము ధైర్యంతో చేసుకున్నాం. చేసుకున్నాక ఈ మధ్యలో మేము ఆ బీస్మీట్ లేపేటప్పుడు సంఘం మహేందర్ మరి అప్పుడు రావచ్చుగా మేడం మాదని.
అవును.
అప్పుడు ఎవరు మా ప్లాట్ అని మా ధైర్యంతో మేము చేస్తున్నాం. అప్పుడు ఎవరు రాలే మేడం మా దగ్గరికి. అయితే మేమేం చేసినాం, ఇది మా ప్లాట్ కదా అని మేము బేస్మెంట్ లేపినాం కదా, మాది మాకే కదా, మా పరిస్థితి మంచిగా ఉన్నప్పుడు మేము చేసుకుందామని వదిలిపెట్టుకున్నాం. వాడేం చేసిండు, అన్ని దొంగ సర్టిఫికెట్లు అన్ని సృష్టించుకొని ఇది నాకే వచ్చింది, నా పేరు మీద ఉన్నది, ఇది మా తాతల నాడు జాగా, ఇది కమ్మలక్ష్మి కాదు నాది అని చెప్పి అద్రగానంగా ఈ ప్లాట్ తీసుకున్న తర్వాత మీకు తెలిసిపోతుంది. ఊళ్ళో మొత్తం ఏ చిన్న పిల్ల ఎవరిని అడిగినా కమ్మలక్ష్మి అనే చెప్తారు. కానీ అది మేము చెప్తలేక ఊర్లో మొత్తం చెప్తారు. మీకు మీరు చుట్టుపక్కల మొత్తం అరుసుకోరు మేడం. ఊరోళ్ళు కూడా మాకు మొత్తం మాదికే మాట్లా, ఎందుకంటే ఇది కమ్మలక్ష్మి, ఇది 20-25 ఏళ్ళ సంది ఇచ్చారు కాబట్టి వాళ్ళ జాగా మా సరిగా వాళ్ళకి ఇచ్చారు. మేము కట్టుకున్నాము, వాళ్ళకి శాతగాలక వదిలిపెట్టారు. ఇట్లా ఎన్ని ప్లాట్లు తీసుకుంటాడు వాడు? మాకు న్యాయం కావాలా మేడం, మా అమ్మగారు న్యాయం చేయాలి. నేను చెప్తున్నా, నేను చిన్నగా ఉన్నప్పుడు ఇచ్చిర్రు ఈ ప్లాటు.
ఒకసారి కట్ చేయమని.
ఇంకా ఆయన గిఫ్ట్ పోయి ఏమైనా ఇస్తాడు? మేము మాకు అన్నదమ్ములు లేకనా, ఆయనకు కొడుకులు లేకనా, కోడాలు లేకనా కట్టుకుంటాడు. ఇవాళ కాకపోతే రేపు కట్టుకుంటాడు. గిఫ్ట్ ఎందుకు ఇస్తాడు? మాకే గిఫ్ట్ ఇచ్చిర్రు అనుకుంటాం, మా అదృష్టం అది. ఇంకా మా గిఫ్ట్లు వచ్చి వాడు కొట్లాడ పెట్టుకుంటున్నాడు.
ఆయన గిఫ్ట్ ఇస్తాం సాక్ష్యం ఏముంది మేడం?
ఆయన ఏమన్నా మా మామ కుట్టిన ఆయన గిఫ్ట్
ఆడ మా
ఇప్పుడు ఆయన అతను
ఇవ్వడానికి
మామ ఇచ్చిండని సాక్ష్యం కావాలి కదా. ఆయనకి ఇచ్చిండని ఊరంతా సపోర్ట్ మాకే ఉన్నది కదా మేడం. ఊరంతా సపోర్ట్ ఉన్నాక మేమే 6 మంది ఉన్నాము. మాకు ఆడపిల్లలు ఉన్నారు, మేము ఎట్లా బతుకుతున్నాం మాకు తెలుసు మేడం. మేము మాకు ఆర్థిక పరిస్థితులు లేవు మాకు, అందుకే కట్టుకోలేదు. మా బావ వాళ్ళు మా అక్క వాళ్ళు అందరూ వచ్చి ఆడ బీచ్మెంట్ లేపారు. లేపిన తర్వాత మళ్ళీ వచ్చి ఆయన చేయడం చాలా తప్పు కదా అది. మా అక్క ఇక్కడనే ఉంటది. మొన్న నేను మా అక్క వచ్చి గుంతలు తీసినప్పుడు పోతే ఆయన నోటీస్ పట్టుకొని వచ్చి నోటీస్ ఉంది నా దగ్గర, మీరు గుంతలు ఇయ్యొద్దు చెయ్యొద్దు అనేసి అంటున్నాడు. అది తప్పు కదా మేడం చాలా. మాది మాకు ఫ్లాట్ రావాలి మేడం, మాకు న్యాయం చేయాలి.
ఇప్పుడు మా వదినైతే ఉందిగా మేడం, ఊళ్ళో ఉందిగా, 24 గంటలు ఉంది.
ఏమంటే పోలీసుని తోలుకొస్తారు, ఒక పోలీసుని తోలుకొచ్చి ఫోన్ చేపిస్తారు. మాకు ఎవరు లేరా, మేము ఆడోళ్ళమని ఇది చేస్తే మాకు ఎట్లయితే మనం న్యాయం చేయాలి. మీరు న్యాయం లేకుంటే ఎట్లయితే
మాకు భర్తలు లేరు మేడం. మాకు నా భర్త చనిపోయాడు, ఆమె భర్త చనిపోయాడు, మాకు చిన్న పిల్లలు ఉన్నారు.
మేము
ఎట్లా న్యాయం కాదు మేడం మాకు చెప్పండి.
ఇయ్యాలి మేము.
మేము ఎన్నిసార్లు తిరగాలి చెప్పండి? సిటీలోకి రావాలి నేను కూడా ఇక్కడికి. నాకు కూడా హెల్త్ బాగుంటుంది, నాకు కిడ్నీ స్టోన్స్ ఉంటాయి, ఎట్లా రావాలి మేడం? నాకు మధ్యలో నొప్పి వచ్చింది మొన్న బస్సులో వచ్చేటప్పుడు. మాకేమన్నా అయితే మాకు ప్రాబ్లం కాదా మేడం చెప్పండి? మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఏదో గింతుంటే ఇంత కొట్లాడుకుంటారుగా మేడం. ఇప్పుడు వాళ్ళు మా అమ్మోళ్ళది కాంది వాళ్ళంతా ఫోర్స్ చేయరుగా మేడం. ఎవరిదో ప్లాట్ ముందర పోయి ఇప్పుడు వాడు అద్రగానంగా వచ్చి లొల్లి పెట్టుకుంటుండు. ఇప్పుడు అట్లనే పక్కకు ఒకటి కుల్ల ప్లేస్ ఉంది, అందులో పోయి కబ్జా పెట్టుకో మరి. ఇప్పుడు దీనిసారిగా అది ఉన్నది కదా, దాంట్లో కోరా మరి. ఇప్పుడు నువ్వు ఈ ఒక్కదానికి ఎందుకు పట్టుకుంటావు? మా ప్లాట్ మాకు కావాలి, మీరు ఏం న్యాయం చేస్తారో మాకు తెలియదు మేడం, మా ప్లాట్ మాకు కావాలి. అది.
కానీ ఇట్లా మాది మాత్రం ఆడవాళ్ళది ఇట్లా తీసుకుంటే మాత్రం ఆయనకు న్యాయం కాదు మేడం.
మీరు కమ్మర్ లక్ష్మయ్య కొడుకు, ఎన్నో అయినా అన్న?
అవునమ్మా, నేను మూడు ఆయన.
మూడు ఆయన. ఏం పేరు?
నా పేరు సత్యం.
సత్యం. సత్యం అన్న, ఇప్పుడు ఈ ఫ్లాట్ మీ నాయన పేరు మీదనే ఉంది కదా, మరి సంఘం మహేందర్ ఎట్లా గుంతలు తీసి ఇల్లు కట్టుకుంటుండు?
మా నాయన పేరు మీద ఉంది. ఆయన దొంగసాటంగా అది సర్పంచ్ తోటి దొంగ ముద్ర లేపించుకొని చేయించుకున్నట.
చేయించుకున్నంట అని మీరంటారు, కానీ గిఫ్టెడ్ గా నాకు ఇచ్చిర్రు అని చెప్పి వాడు.
మనకు తెలియదు. గిఫ్ట్ అంటే ఆయన మా నాయన పుట్టినవాడు కాదు, మేము కాదు మేడం. ఎవరంగా మన కులం కాదు, ఆయన ఏమి కాదు మాది. మేము కమ్మరోళ్ళము, వాళ్ళు తెలుగు వాళ్ళు. వాళ్ళకి మనం ఎట్లా ఇస్తాం గిఫ్ట్? మనం ఇయ్యలేము. అయితే మేము ఏం చేసినామంటే కొన్ని రోజుల కింద ఇది వచ్చి బేస్మెంట్ లేపినాం మేడం. 5 ఏళ్ల కింద బేస్మెంట్ లేపి మంచిగా నిండా కట్టుకుని అట్లనే ఖాళీ స్థలం ఉండే, ఎవరన్నా ఆక్రమించుకుంటా అని ఇట్లా చేసి బేస్మెంట్ చేసి పెట్టుకున్నా. బేస్మెంట్ చేసి పెట్టుకున్నాక కూడా దాని దగ్గరికి ఎవరు రాలే మేడం. అయితే ఇక ఉండనని ఇక మా పరిస్థితి బాగాలేక మా అమ్మ చచ్చిపోయి ఉండే, ఇక అంతా మేము అక్కడ సిటీ వెళ్ళిపోయిన ఉన్నాం.
మరి ఊర్లో ఎవరైనా ఉంటారా మీ అన్నదమ్ములలో?
ఊళ్ళో మా వదిన ఉంటుంది, సొంతం ఇక్కడనే ఉంటది ఆమె.
నేను ఉంటామా,
మా వదిన ఇన్నే ఉంటది, ఇక ఆమె ఒక్కటే ఉంటది.
ఒక్కటే ఉంటది ఆమె, ఎవరు ఉండరు ఈడ.
ఆమె పిల్లలు లేరు, మొగడు కూడా చచ్చిపోయాడు, ఈమె ఇన్నే ఉంటది. ఇక అంటే అప్పుడప్పుడు వస్తుంటాం మేము.
వస్తారు పోతుర్రు కానీ
ఇక
వచ్చి పోతుంటారు మేడం నా దగ్గరికి.
మరి గుంతలు తీసిరని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
అంటే ఇట్లకెళ్ళి ఉన్నోళ్ళు మాకు చెప్పారు మేడం. ఒక ఆయన వచ్చి గుంతలు తీస్తున్నాడు సంగమ్మ అంటే, మీరు ఎవరు మాట్లాడవద్దు, నేను కమరోళ్ళతో మాట్లాడుకుంటా అది ఇది అన్నాడు అంట మేడం. మా తోట ఆ పిల్లగాడు అస్సలే మాట్లాడలే, మేము ఆ పిల్లగాని కూడా చూడలే, ఎట్లుండి కూడా తెలియదు మనకు ఆ పిల్లగాడు. అది మమ్మల్ని ఇట్లా చేసిండు ఈ పిల్లగాడు.
మళ్ళీ అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది.
మా అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, అందులో పోవచ్చుగా మేడం, అందులో పోలేదు. ఎందుకంటే వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు ఉన్నారు కదా, మేమంతా సిటీ పోయినామని ఏదో నేను గరీబోనని ఆడు మాట్లాడుకొని తీసుకుంటుండు.
మేము
వాళ్ళెంబడి ఇల్లెంబడి తల్లి
ఇప్పుడు మేము ఆడోళ్ళం ఉన్నామని మాకు ఇది చేసి
ఇలా ఎవరు లారీ కమరోళ్ళు ఊరికి వెళ్ళిపోయి ఎవరు రారి నా నుంచి ఏం కాదని ఇట్లా ఆక్రమించుకుంటుండు. మాజీ సర్పంచ్ కూడా మాకు లెటర్ ఇచ్చిండు, నేను ఆయన సంగమ్మయ్యకి ఇయ్యలేదని, నేను కమల్ లక్ష్మయ్యకే ఉన్నది ఆ ప్లాట్ కు నాకు సంబంధం లేదని రాసి ఇచ్చిండు మేడం.
మీరు పిఎస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు పోయినావా?
ఆ పోయినా మేడం,
ఇప్పుడు ఆ ఎంపీడీఓకి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెళ్ళినావా?
బాలమనిషి
ఆ వెళ్ళినాం మేడం, మేమే ఇచ్చినాం.
ఏమన్నారు?
ఏమనలే మేడం, మేము చూసుకుంటామన్నారు.
రోడ్డు ఎందుకు బాలమని అంటారు, లక్ష్మమ్మనే పోయింది.
మేము అన్ని మాట్లాడితే ఎంపీ మేడం నాడేమని నీకు ఇది పేపర్ ఎక్కడికి వెళ్ళి
లక్ష్మమ్మనే ఇచ్చింది పేరైతే, లక్ష్మమ్మనే ఇచ్చింది.
అవును,
వచ్చింది, ఆ పేపర్ తీసుకురా, నీకు
ఆ లిస్ట్ మీద ఉంది కదా.
ఉంది అది కాగితాలు ఏ కాగితాలు అప్పుడు నక్ష కావాలంటే మేము అప్పుడు పెద్దరాజు తెచ్చుకున్నాం.
వేరే డాక్యుమెంట్ ఇస్తామంటే తెస్తాం మేడం అని పోయి తీసుకురాలేదు. కోర్టు పోయి కోర్టు లెటర్ తెచ్చిండు, ఆ మేడానికి పేపర్లు
ఎందుకనంటే మంచిగా తీసుకొచ్చి బాగుంది ఇల్లు కట్టప్పుడు
మేము ఇక నిన్న మొన్న రిజిస్టర్ చేసుకున్నాం.
చూపించలేదు.
అప్పుడు
అది మేడం జరిగింది.
కోర్టులో కంప్లైంట్ ఇచ్చి ఇంజక్షన్ ఆర్డర్స్ తీసుకొచ్చి
ఈయన పేరు మీదనేమో కాగితం తెచ్చుకున్నాడు.
ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఇక అయితే కట్టువని కూడా ఇయ్యలే మేడం. సత్యంచారి పద్మ రావద్దని రాపించుకొచ్చిండు ఆడ,
ఒకరొక్కరు కాసేటప్పుడు 15 మంది పెట్టి సంతకాలు కూడా దీనికి.
అంటే
మా మీద
ఇప్పుడు ఇక ఈ ఏరియాకి మొత్తం కదమ్మా, ఒక్కరమైతే కాదు
ఇక లక్ష్మయ్య పిల్లలు వాళ్ళు ఎవరు కూడా అడ్డుకోవద్దు అని.
రావద్దని అట్లా.
కదా, కళ్ళు మూసుకొని అయితే బోల్ర పడం కదా.
సరే, మరి మీకేం
అంతే కరెక్టే.
ఇక సాయిలకి
కావాలంటున్నారు?
మాకు మా ప్లాట్ మాకు కావాలి మేడం.
ఇచ్చానా, ఆనికి ఇచ్చానా, సాయిలకి ఇచ్చానా,
మాది మాకు కావాలి మేడం.
ఉన్నదేముంది ఇక మేమే
ఇప్పుడు ఆయన గుంతలు తీసి ఇల్లు కట్టుకుందామని సిద్ధమైంది కదా.
వాళ్ళు అమ్ముకొని పోయిరా మాకు.
అయితే మేడం ఇప్పుడు మాది ప్లాట్ లో వచ్చి ఆయన గుంతలు కడితే ఎట్లుంటది మేడం? అది కూడా ఆలోచించాలి ఎవరే గాని. గరీబీ పరిస్థితి మాది మేడం.
గుంతలు తీసి ఎన్నాళ్ళు అవుతుంది?
ఎన్న ఒక 2-3
2-3 రోజులు అయింది మేడం.
20 రోజులు అవుతుంది,
రోజులు అయింది అంతే.
మళ్ళా నిన్ననే
20 రోజులు అవుతుంది.
మళ్ళా మేము గుంతలు ఆపిస్తే
వచ్చింది.
ఆపిచ్చారు ఇక అప్పటి సంది.
రానే రాలేదు. మళ్ళా నిన్నొచ్చి నిన్న ఏదేదో గెలికిండు, మళ్ళీ ఇవాళ రాలేదు.
నిన్న
అట్లా జర జర వస్తున్నాడు, ఏమంటలేరు అన్నట్టు పోతున్నాడు మేడం.
మేము వస్తేనే కంప్లైంట్ పెడుతున్నాం.
అది
పోలీసు వాళ్ళు వచ్చి ఏమంటే, ఓమా మీరు రావద్దు, మీరు వచ్చి గుంతలు ఏం చేయొద్దు, ఆపొద్దు, మీరు వెళ్ళిపోవాలి అంటే మేము గరీబ్ ఉన్నామనే కాదు మేడం,
పోలీసు వాళ్ళని తోలుకొస్తున్నాం.
అప్పుడు సర్పంచ్ అమ్మ సంతకాలు ఇచ్చినప్పుడు లేదా లిస్ట్
వాళ్ళు ఉన్నోళ్ళని వాళ్ళ సపోర్ట్ లేని వాళ్ళు మేడం.
అది మేడం అట్లా కాదు, వీడికి పోలీసులు వచ్చి
ఓడగట్టుకురా.
ఏ ఇల్లు కొడగొట్టప్పుడు ఎడబెట్టి పోయిందని
అధికారమే లేదు.
అధికారం లేదు అంటే కోర్టు నుండి ఇంజక్షన్స్ ఆర్డర్ తీసుకొని వచ్చింది కాబట్టి వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు.
అంటే పొడగొట్టుకోట. ఇప్పుడు అందరికీ ఇల్లు పోయింది, కొంతమందికి కాగితాలు.
అదే మేడం, మేము కూడా కోర్టుకి వెళ్తాము, కోర్టుకి వెళ్ళి తెచ్చుకుంటాం. అప్పటి వరకు ఆపు, మళ్ళా ఎందుకు చేస్తున్నావు నువ్వు ఈ పనులన్నీ చేయొద్దుగా. మేము కూడా కోర్టుతో కొట్లాడతాం, నీకు ఇయ్యలేదు కదా మేము. అట్లా హైకోర్టుకి వెళ్ళైనా పోతాం మేడం. ఇది ఆయన ఉత్తగా ఊళ్ళో ఎవరితోటో రాపించుకొని పరిశాన్ చేస్తుండు మమ్మల్ని అందరినీ.
ఓకే.
చెప్పాలి, ఏం చెప్పాలి చెప్పండి.
నేను అడుగుతా.
చెప్పండి.
మీ పేరు?
కిష్టారెడ్డి.
రెడ్డి. అయితే ఇప్పుడు ఇక్కడ ఫ్లాట్ ఉంది.
ప్లాట్ ఉంది.
ఆ ఫ్లాట్ కమ్మరి లక్ష్మయ్యదా లేదంటే సంగం మహేందర్దా?
లక్ష్మీదే, కమ్మరి లక్ష్మీ ప్లాట్ ఇచ్చారు. వాడు ఏం చేసుకో అన్ని దొంగతనం అంతవరకు అయితే.
అంటే సర్పంచ్ నాకే రాసిచ్చిండు, నాకే ఇచ్చిండు.
ఆయన బోక సర్పంచ్ ఇస్తే నోటీస్ ఇవ్వాలి, వాళ్ళకి ముందు మొదలు అవి అన్నీ ఉండాలి కదా, ఏ లేవు కదా.
ఇప్పుడు మరి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చి వీళ్ళు ఆ గుంతలు గుడపకుండా ఏం లేకుండా కోర్టు నుండి తీసుకొని వచ్చారు.
తీసుకొని వచ్చిండు కోర్టు నుంచి. మరి వీళ్ళు కూడా కోర్టు పోవాలి. మరి వీళ్ళ తన కాగితాలు లేవు కదా చెప్పాలి. మేము ఏదో గడపల్లో అందరం వెళ్ళిపోయినాం, ఇల్లు కూలిపోయింది, కాగితాలు కాలిపోయినాయి అని వీళ్ళు చెప్పాలి.
అంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది ఖాళీ జాగానైనా అంటే గతంలో నుండి ఖాళీ జాగానే, అప్పటి నుండి ఒక్కసారి కూడా ఇల్లు కట్టింది లేదు, అందులో ఇల్లు లేదు.
మరి గవర్నమెంట్ది ఇది అంతా ఖాళీ జాగానే కాదు. లేదు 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 లేదు, ఎవరు కట్టింది లేదు. గవర్నమెంట్ ఇచ్చినాయి ఇవన్నీ, గవర్నమెంట్ ఇచ్చినాయి. ఎక్కచీర అంత ఆక్యుపై చేసి కట్టుకున్నారు అంతా.
రిజిస్ట్రేషన్ చేసుకురు అందరూ.
ఎవరు సాధనైనట్టు మలుపుకున్నారు, చేసుకున్నారు అంతే.
అయితే ఇందాక మహేందర్ కూడా అంటుండే అనమాట, అది నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నాకు సర్పంచ్ చేసి ఇచ్చిండు అని చెప్పి అని అంటుండే.
ఏం లేదు, దొంగలు అది సర్పంచ్ దొంగనే, ఆడు దొంగ.
మీ పేరు
నా పేరు నేను చెప్పాలనా?
చెప్పాలి, ఏం కాదు.
నా పేరు యాదమ్మ.
మీ ఇల్లు?
మా ఇల్లు ఇక్కడ ఇంకొకటి.
ఈ ఫ్లాట్ అంటే మీరు కొంచెం పెద్దోళ్ళే కదా, మీకు తెలుసు కదా ఈ ఫ్లాట్ ఎవరిది అనేది.
వాళ్ళకే ఇచ్చిండ్రమ్మా, లక్ష్మయ్యకి ఇచ్చిర్రు.
ఎవరికి?
ఇప్పుడు అగ్రగానం చేసి న్యాయం లేక అలా తెంక ముందు ఎవరు ధైర్యం లేక అలా నాట చేస్తున్నారు.
కమ్మర్ లక్ష్మయ్యకి.
కానీ న్యాయానికి అయితే అలాదే ఇది. ఇక్కడ అలకట్టు మొత్తం చెప్పమని చెప్తారు ఇదేమాట.
అంటే మరి ఈ గుంతలు తీసినప్పుడు నువ్వు ఈడెందుకు గుంతలు తీస్తున్నావు అని చెప్పి అడగలేరా మళ్ళీ ఎవరు?
ఇక మాకేం తెలుసు, వాళ్ళు ఉన్నారో లేకున్నారో.
మీకు తెలియదా గుంతలు తీసిన?
మేము ఎందుకు చూస్తాము? ఎవరు సంసారం వాళ్ళ ఉండాలి, అలా ఉంటాం. ఎవరమ్మా చూస్తాం, మేము చూస్తామా? మేము వచ్చి అంటాడు మీరేముంది, మీ జాగ్రత్త రాలే, మీరెందుకు వచ్చి అడుగుతున్నారు అంటారు. మాట అయితే అంటారా లేదా? ఇక మేమందరం ఈ ఆడకట్ట మొత్తం ఒకటే మాట అంటున్నాం, కమలాసమైందని చెప్పినాం. ఇక ఆయన ఎట్లా చేసుకున్నాడు లోపల లోపల మాకు తెలియదు.
సరే. మరి 6 నెలలకు జాగా అని చెప్పేసి వదిలేసి పోయిర్రు పాపము.
ఇక గ్రామ పంచాయతీ ఎక్కించుకోని ఇది
గ్రామ పంచాయతీ. మరి ఇప్పుడు ఈ ఫ్లాట్ ఎవరిది అందాం?
లక్ష్మయ్య ఇంట్లో
ఎందుకు సంగం మహేందర్ నాది అని అంటుండగా వద్దా?
గట్లే అంటారు.
గట్టిగా చెప్పు.
అదే చెప్పేది వీళ్ళకి మాకు ఇచ్చినట్టే ఆయనకి ఇచ్చిండు
ఎవరికి ఇప్పుడు ఈ లక్ష్మయ్య అందామా సంగం మహేందర్ అందామా చెప్పు?
లక్ష్మయ్యది.
లక్ష్మయ్యదేనా? మహేందర్ నాది.
రికార్డ్ నింపుతా నింపితే ఏం భయం కాదు, ఇయ్యాలి కాదు ఆరు మొదల
అందరిది తీసుకుంది అమ్మమ్మ, అందరిది తీసుకుంది, అందరి మాట్లాడదు.
అందరు
ఆమె తెలుసుకోనీకి వచ్చింది అంతే, ఏం కాదు.
సంఖ్య అది కమలక్ష్మి.
అయితే మాకేం భయం లేదు, కాకుంటే మాకేమో మాకు చిన్నాడే.
మరి ఇది గుంతలు పెద్ద మనుషులు కదా మీరు, మరి గుంతలు తీస్తుంటే ఎందుకు బిడ్డ గట్ల గుంతలు తీస్తున్నావు, అది ఆయనది కదా, ఆయన పిల్లలు ఉన్నారని
మేము లేకున్నాం కదా,
మాకేం తెలుసు బిడ్డ,
అడగొద్దా?
మేముంటే మేము చూస్తుంటాము, అడగనికి కూడా వస్తుండే.
మేము ఉంటాము.
మేము లేకున్నాం బాలకాడికి
నేను అక్కడ కిందికి ఉన్నా, నా కొడుకు ఈ కొడుకు దానికి వచ్చిన పెద్ద కొడుకు
ఆడికెళ్ళి ఇప్పుడు వచ్చినావా? ఆహాహా. అయితే నీకు గుంతలు తీసినప్పుడు తెలియదా?
తెలియదు బిడ్డ నాకు. నేను ఇక తెలియదు ఆయన దాన్ని గుర్తే మాకు ఆరు మొదలు సంధి
తెలుసుంటే అడుగుతుండేగా.
కమలక్ష్మయ్యగానే తెలుసు, అందరికి తెలుసు.
తెలుసు మాకు. ఇంకా అనేది ఏముంది బిడ్డ, ఎవరు ఆడే ఈయన.
ఇయ్యాల నిన్నగా ఒక
ఇక లోపల ఎట్లా జరిగింది మనకు తెలియదు ఇక.
లోపల సంగతి మనం తెలియదు.
అంటే ఇప్పుడు the flat పక్కనే ఉంది మీ ఇల్లు.
ఇక అన్ని ఫ్లాట్లు
అంటే
ప్లాట్ కడతాడు, మనం ఇల్లు కడతాడు, ఇల్లు గుణాలు తీసుకురు, నింపుకురు, మన ఇంటికి వెళ్ళి ఇల్లు చేసుకురు, చేసుకురు.
జాయలు అమ్మి అప్పుడు
మరి అప్పుడు రావచ్చు. ఇప్పుడు నీకు 10 ఏళ్ళు అప్పుడు అయింది, 4 ఏళ్ళ నాడుగా ఇల్లు వచ్చి చేంజ్ చేసినావు నువ్వు మాత్రం.
కాగితాలు అయితే ఏమి ఇయ్యలేదు మాకు. తప్పే అది.
ఇప్పుడు ఇల్లు 4 ఏళ్ళ నాడు నా ఇల్లు కడతాడు వచ్చి గుణాలు తీసుకురు, నింపుకురు. మరి అప్పటి నుంచి ఏం చేసినావు?
ఎవరు? కమ్మరోలు.
ఇప్పుడు నింపుకురు.
కమ్మరోలు అప్పుడు పునాది నింపుకురు.
మరి నువ్వు నీకు అంతకుముందుకు అయిందిగా,
అంత ముందుకే ఆయనకు రిజిస్ట్రేషన్ అయింది.
అప్పుడు రావచ్చుగా ఆ పనికి. మరి అప్పుడు ఎందుకు రాలే?
పునాది తీసినప్పుడు ఎందుకు రాలేదు అని అడుగుతారు.
రావచ్చుగా. నువ్వు చేసుకున్నావు ఆల్రెడీ, అన్ని రైట్ ఉన్నాయి, నువ్వు రావాలి కదా. నువ్వు గుణాలు నింపిండు, నీళ్ళు పోసుకుండు, అన్ని పోసుకుండు, అన్ని ఉన్నాయి. అప్పుడు వచ్చి మరి నాకు వచ్చిందా, మరి మీరేం తీస్తారా అని ఆపొచ్చు.
ఆపలేదు అప్పుడు.
మరి ఎందుకు రాలే? రావాలి కదా.
అంటే అంజయ్య హయాంలోనే ఆయనకి రిజిస్ట్రేషన్ అయింది కానీ
చేసిండా చేయలేదా అది ఇక దేవుడు ఎరుగు. అంజయ్య చేసినా కూడా గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు దొంగతనం ఏదో నువ్వు సృష్టించిన చేసావు, కుల్లగా ఉన్నది కాబట్టి ఎవరినప్పుడు చేపించుకున్నావు. ఇప్పుడు నీది ఇప్పుడు పట్టా ఎవరిది కాదుగా, గ్రామ కట్టం.
అవును.
ఇప్పుడు నా ఎవరికి లేదన్నట్టు నువ్వు చేపించుకున్నావు. ఇవతల ఉన్నది కాబట్టి ఇది ఇప్పుడు ఇవతలోనికి ఈయన కూడా నాకు అవసరం లేదంటే చేసుకోవాల్సింది. ఇప్పుడు నాకు అవసరం లేదా, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉంది, నా సార్లు రేటా రేటు నువ్వు కడతావా లేదా వేరే వాళ్ళకి ఇవ్వాలా, ఇస్తే నాకు కట్టాలి, నాకు అవసరం లేదా ఎవరికైనా ఇచ్చుకోరంటే ఇవ్వచ్చు, అంతేగా అది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ ఫ్లాట్ ఉంది కదా, ఈ ఫ్లాట్ సంగం మహేందర్ దా, కమ్మర్ లక్ష్మయ్యదా?
కమ్మర్ లక్ష్మయ్యకి ఇచ్చారు ఫస్ట్. ఇక ఇప్పుడు ఎట్లయిందో తెలియదు.
ఆ ఫ్లాట్ ఎవరిది మరి?
కమ్మర్ లక్ష్మయ్య.
కమ్మర్ లక్ష్మయ్యది.
మాకు ఇచ్చినా కూడా ఇచ్చారు వాళ్ళకి కూడా.
ఎన్ని ఏళ్ళు అయింది?
కావచ్చు 30 దాకా.
30 ఏళ్ళు అయింది. 30 ఏళ్ళ క్రితమే ఇచ్చిర్రు ఆ ఫ్లాట్.
30 ఏళ్ళకి కాకుండొచ్చు, 30 ఏళ్ళకి దగ్గర వస్తుంది అనుకుంటున్నాను.
20 నుంచి 30.
20 నుండి 30 ఏళ్ళ దాకా.
20 అయిపోయింది. నాకు ఆశ పుట్టినప్పుడు కదా
అప్పుడే ఇచ్చారు అందరికి మనకు.
వీళ్ళందరూ పుట్టినప్పుడు
అప్పుడే కావచ్చు.